Welcome to 10 StarNews.
Tirupati జిల్లా డక్కిలి మండలంలోని దేవుడు వేలంపల్లి గ్రామం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు జయహో బీసీ నినాదంతో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచుతూ చంద్రన్న పెట్టినటువంటి సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తూ సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో వెంకటగిరి అభ్యర్థి అయినటువంటి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియని గెలిపించాలని తెలిపారు. అనంతరం దేవుడి వేలంపల్లి గ్రామంలోని 30 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ సంఘీభావం తెలుపుతూ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ యొక్క కండువా కప్పి ఆహ్వానించారు. అంతేకాకుండా మీ ఊరికి ఆగిపోయినటువంటి పనులన్నీ మన ప్రభుత్వం రాగానే చేస్తామని తెలిపారు. అనంతరం పోలంరెడ్డి కోటీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ జయహో బీసీ నినాదంతో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు అన్నిట్లోనూ ప్రాధాన్యతనిస్తానని తెలిపారని అన్నారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వైసిపి నాయకులతో దేవుడు వేలంపల్లి క్లీన్ షిప్ అయిపోయిందని తెలిపారు. అంతేకాకుండా 2014 నుంచి 2019 వరకు కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యేగా, నేను జెడ్పీటీసీగా ఎంతో అభివృద్ధి చేశానని చెప్పారు. ఈ ప్రభుత్వంలో నాయకులకు అభివృద్ధి అంటేనే తెలియదని, ఈ ప్రభుత్వానికి తెలిసిందల్లా అరాచకం చేయడమే అని అన్నారు. అదేవిధంగా ఈ పంచాయతీ దేవుడు వేలంపల్లిలో గుడి దగ్గర నుంచి డబుల్ రోడ్డు వేయాలని, కాలనీ ఇప్పించాలని, ఎస్సీ ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు ఇప్పించాలని తెలిపారు. అంతేకాకుండా ఈ పంచాయతీలోని దేవుడు వేలంపల్లిలో జరగబోయే 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అయినటువంటి కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, భాస్కర్ రెడ్డి, పోకూరు పుల్లయ్య నాయుడు, బీజేపీ నాయకులు గురువాడరెడ్డి, ఈశ్వరయ్య, ఆనంద్ కుమార్, స్థానిక నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అలా కాకుండా ఈసారి ఇంతకుముందు వచ్చే మెజార్టీని తలదన్ని డబుల్ మెజార్టీ వచ్చే విధంగా 500 ఓట్ల మెజార్టీ చూపిస్తామని ఈ పంచాయతీలు ప్రతి ఒక్కరు కూడా తెలుపుతున్నారు. వాళ్ళందరూ కూడా నా పాదాభివందనాలు. వచ్చే ఊర్లో ఎన్ని ఓట్లు వచ్చినా కానీ చాలా గొప్పగానే ఉంటుంది. ఆ విధంగానే అందరూ కూడా రావాలని కోరుతున్నాను. పార్టీలో చేరే వాళ్ళని పేరు పేరున నా ధన్యవాదాలు. ఒక్కొక్కరిని పిలుస్తుంటాను మన మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర.
దాదాపు ఆ మూడు మండలాల నుంచి కూడా ఈరోజు భారీ ఎత్తున ఈరోజు రేపు చేరికలు ఉంటున్నాయి. 5,000 మంది చేరికలు ఉంటున్నాయి. తర్వాత నిన్న మేము అనుకున్నది ఏంటంటే మన మండలం నుంచి కూడా 10 పంచాయతీ, 7-8 పంచాయతీలు చేరికలు ఉన్నాయి. అది డక్కిలి హెడ్ క్వార్టర్లో పెడుతున్నాం. భారీ ఎత్తున 19వ తేదీ భారీ ఎత్తున దాదాపు రాజకీయాల తర్వాత మాట్లాడుకున్నాం, అంత టైం లేదు. వైసీపీ ఈరోజు ఈ మండలం, ఈ నియోజకవర్గం క్లీన్ షిప్ అయిపోతుంది. అది నేను చెప్పేది కాదు, ఏదో పెద్దవాళ్ళు చెప్తారు, పెరుగుట విరుగుడు కొరకే. ఎప్పుడు కూడా పెరుగుట విరుగుడు కొరకే. దాంతో ఆయన ఎంతవరకు పెరిగిందో అంతవరకు ఇరిగిపోతుంది. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 24లో శాసనసభ్యులుగా ఆయన కుమార్తె లక్ష్మీ సాయి ప్రియ గెలుస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. గత 14 సంవత్సరాలు, 14 నుంచి 19 వరకు కూడా ఆయన శాసనసభ్యులుగా, నేను జడ్పీటీసీగా ఈరోజు చెప్పుకుంటే చాలా ఎంపీపీ వెంకటరెడ్డి గారు ఎంత అభివృద్ధి చేసామంటే అంత అభివృద్ధి గత ఏ ప్రభుత్వంలో కూడా చేయలే డెవలప్మెంట్. కానీ ఇప్పుడుండేటువంటి ప్రభుత్వంలో ఇప్పుడుండేటువంటి నాయకులు అభివృద్ధి అంటే తెలియదు వాళ్ళకి, అభివృద్ధి తెలియదు వాళ్ళకి, అరాచకం అయితే తెలుస్తుంది వాళ్ళకి. అభివృద్ధి అంటే వాళ్ళకి తెలియదు. ఇప్పుడుండే లెక్కలు కూడా చెప్పలేరు ఇప్పుడుండే నాయకులు ఎవరు అభివృద్ధి అంటే. అదేనా? అదే హరాస్మెంట్ చేయటం అంటే, హరాస్మెంట్ చేయటం, బెదిరియటం, అసలు వాళ్ళకి రాజకీయంగా ఓనామోహన్ తెలియదు. సరే, అవన్నీ గతం అయిపోయింది. అందరూ కూడా ఈసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఇది ఎప్పుడు కూడా మన ఊరు ఈ పంచాయతీ మంచి పట్టుండేటువంటి 840, 80, ఎన్టీ రామారావు 82 నుంచి కూడా మంచి పట్టుండేటువంటి గ్రామం. మేము రేపు అడిగేది కూడా ఆయన శాసనసభ్యులు మనం గెలుస్తాం ఖచ్చితంగా. మనకేంటంటే ఇక్కడ ఈ దేవాలయంకి ఒక రోడ్డు, డబల్ లైన్ రోడ్డు, అంటే ఆయన ఉన్నప్పుడే సగం దూరం వేసాం, బ్రిడ్జిలు కట్టాం. ఆ కొరవ బ్యాలెన్స్ ఆయన బాధ్యత, చేయాల్సినటువంటి బాధ్యత.
తర్వాత అదేవిధంగా హౌసింగ్ మనం ఎప్పుడు ఎన్ని అడిగినా ఇస్తున్నాడో. రేపు కూడా హౌసింగ్ కాలనీలు కూడా చాలా మంది కూడా అడుగుతున్నారు, హౌసింగ్ ఇవ్వాలా. సీసీ రోడ్లు కూడా ఎస్టీ కాలనీలు, ఎస్సీ కాలనీల్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఇప్పుడు చేరేటువంటి వ్యక్తులు అందరినీ కూడా 1 by 1 Polakanti Anand, Pedagaru Pande, Pancheti Eswaraiah, Kandala Guravaiah, Jupalli Kotaiah, Emula Eswaraiah, Emula Bhaskar, Emula Gangadhar, Emula Jayaramaiah, మల్లి, ఏముల మల్లి, సీను, అదేవిధంగా యాక్సరి ఈశ్వరయ్య, ఏది వచ్చిన వాళ్ళు ఏదో వెంకటాద్రి మణి, ఆవుల పెంచలమ్మ రామ, ఆవుల
నువ్వు వెనకాల రావయ్యా, ముందు రావాలి, నువ్వు ముందు వచ్చేయా. సబ్ సబ్ ఇవ్వాల, స్పీడ్ చేయాల. నేను చేస్తే
చేసుకో వేసుకో, నా ఊరు సేనయ్య, రాపు మేకల బక్కయ్య, నాగమ్మ, పోలు వెంకట సుబ్బయ్య, సుబ్బమ్మ, తర్వాత బక్కయ్య, నా ఊరు చిన్నయ్య. ఇంకెవరు ఉండేవాళ్ళు చెప్పండి.
వేదిక మీద ఉంటే పెద్దలు గౌరవనీయులు రామచంద్ర నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు ఈశ్వరి గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారు, ఆనంద్ గారు, ఇంకా బీజేపీ పార్టీ గురవారెడ్డి గారు, అదేవిధంగా ఈశ్వరి గారు, దసయ్య గారు, జనసేన పార్టీ సోదరులు సోదరిమణులందరూ కూడా, పత్రికా వెంకటరమణమూర్తి, పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు బీసీ మీటింగ్ పెట్టుకోవడం చాలా సంతోషం. ఏదైనా బీసీలకి న్యాయం జరిగిందంటే స్వర్గీయ ఎన్టీ రామారావు, తర్వాత చంద్రబాబు నాయుడు. మీకు ఒక కార్పొరేషన్ ఉండింది, ఆ కార్పొరేషన్ ద్వారా మీకు ఎన్నో లోన్లు ఇచ్చాం. 14 నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండే టైంలో నేను ఎమ్మెల్యేగా బీసీలకి ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా మీ అందరికి కూడా లోన్లు ఇచ్చాం, చాలా లోన్లు ఇచ్చాం. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ. ఈరోజు 25వ వార్డు పోతే ఆ వార్డులో 250 మంది ఎస్సీలకు ఇచ్చామంట. నాకే తెలియదు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. అదేవిధంగా బీసీలకు కూడా ఇచ్చాం, ఎస్టీలకు ఇచ్చాం. ఈరోజు ఆ కార్పొరేషన్ ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి స్వాహా చేసి ఆ నిధులు కూడా ఆయన బ్యాంకుకి మళ్ళించుకొని ఆయన ఖర్చు పెట్టుకున్నాడు. ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. మనోళ్ళందరూ కూడా ఒక అవకాశం అని చెప్పనేసేసి ఓట్లు గుద్దారు గుద్దారు బాగా. ఆయన ఇప్పుడు మనల్ని పిడిగుద్దులు గుద్దాడు, ఆయన శుద్ధంగా సర్దుకున్నాడు. ఇంకా శాశ్వతంగా ఆయన బిడ్డలకి ఆయనకి ఎలాంటి లోటు లేకుండా లక్షల కోట్లు సంపాదించుకున్నాడు. ఇంకా చెప్పాలంటే మందు, ఆ లిక్కర్ని కూడా ఆయనే తయారు చేసి రంగునీళ్లు పోసి పేదవాడిని చంపుతా ఉన్నాడు. ఇలాంటి పరిపాలన ఎవరు చేయలే, ఏ ముఖ్యమంత్రి చేయలే. ఏదైనా ఉంటే కంపెనీలు ఉంటాయి, ఆ కంపెనీలు అమ్ముకుంటారు. కానీ ఇట్లాంటి ఎదవ పనులు, లిక్కర్, ఇసుక ఇవన్నీ కుటుంబాల ముఖ్యమంత్రి కుటుంబం దోసుకునే పరిస్థితి ఎక్కడ లేదు. ఇవన్నీ పోవాలంటే మీ అందరిలో చైతన్యం రావాలి. ఎందుకంటే గతంలో పరిపాలన చూశారు, ఈరోజు పరిపాలన చూస్తున్నారు. ఎంత ఘోరత ఘోరంగా ఉందో. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, బిడ్డలు బాగుండాలని దూరదృష్టితో ఆలోచించి సంస్థలు తెచ్చి ఉద్యోగ వ్యవస్థలు కల్పించి ఈరోజు ఏదైనా సమస్యలు వచ్చేదానికి కూడా ఇష్టపడ్డా ఉన్నా. ఎందుకంటే ఆయన డబ్బులు పార్ట్నర్షిప్ డిమాండ్ చేస్తున్నాడు. అందుకని మీకు అందరికీ తెలుసు, అమర్రాజా బ్యాటరీ వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఎత్తేసి హైదరాబాద్కి వెళ్ళిపోయారు. అన్ని రకాల లాస్ ఏంటంటే మనకి ఉద్యోగ అవకాశాలు పోయినాయి, ఈ రాష్ట్రానికి ట్యాక్స్ వస్తుంది, ఆ ట్యాక్స్ కూడా పోయింది. ఈరోజు తెలంగాణలో తయారు చేసుకుంటున్నారు. అట్లాంటి కంపెనీలు చాలా పోయినాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు తెలియాలి. తెలుసుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవ్వాలి రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో నా కుమార్తె లక్ష్మీ సాయిప్రియ నిలబడుతుంది. ఆమె సైకిల్ ఓటేసి మీరు గెలిపించండి. నాకన్నా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, నాకన్నా డబుల్ పనిచేస్తుంది. మీరు ఏం ఆడబిడ్డ అనుకోబడలేదు, ఆమె దూసుకుపోతుంది. అది మీరు చూస్తే తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆశీర్వదించండి, ఆమె మంచి మెజార్టీ కల్పించండి. అదేవిధంగా బీజేపీ ద్వారా కమలం గుర్తు ఎంపీ వెంకటస్వామి వరప్రసాద్ ఆయన కూడా మంచివాడు, కేంద్రం నుంచి నిధులు తెస్తాడు. ఆయనకు కూడా కమలం గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు.